Welcome to G G L News.
Kurnool జిల్లా yemmiganur తహసీల్దార్ కార్యాలయం ముందు లెదర్ సొసైటీ షేర్ హోల్డర్స్ ధర్నా. సొసైటీ ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా కాపాడాలని డిమాండ్. కర్నూలు జిల్లా yemmiganurలో లెదర్ సొసైటీ ఆస్తులు కాపాడాలని డిమాండ్ చేస్తూ లెదర్ సొసైటీ షేర్ హోల్డర్స్ స్థానిక తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు. తహసీల్దార్ శేషాఫణికి వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ yemmiganur పట్టణంలో పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో తొంభై మంది దళిత కుటుంబాలతో షేర్ హోల్డర్స్గా ఏర్పాటు చేసుకొని సొసైటీని స్థాపించడం జరిగిందని, దాని అభివృద్ధి చేశాక షేర్ హోల్డర్స్ని పక్కన పెట్టి కొంతమంది గుత్తేదారులు చొరబడి సొసైటీ నిర్వహణ చేపట్టి వాటి ఆస్తులకు సైతం అమ్ముకుంటున్నారన్నారు. అధికారులు వెంటనే స్పందించి షేర్ హోల్డర్స్కు న్యాయం చేసి సొసైటీ ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా చర్యలు చేపట్టాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తాజా అప్డేట్స్ కొరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి GGL news.
Forty forty one A one ఏలో కూడా దాదాపు ఏడు ఎకరాలు ఇక్కడ yemmiganur మాది కులానికి చెందినటువంటి వారికి కూడా లెదర్ సొసైటీ నైన్టీన్ ఫిఫ్టీలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఆ లెదర్ సొసైటీలోన షేర్లుగా ఉన్నటువంటి మా మా మాది కులస్తులను షేర్లుగా తీసుకొని ఆ షేర్లను అధిక రేట్లుగా మరి అమ్ముకుంటూ అక్కడ ఆధిపత్య కులాలు దాదాపు ఇక్కడ ఈ టౌన్ చెందినటువంటి కుర్ని కులస్తులైనటువంటి తార్కేష్ గారు, రఘునాథ్ గారు మరి ఈ లెదర్ సొసైటీని పెట్టి నిట్ట నిలువును కూడా మాదిగలను ముంచి మోసం చేసి అధిక డబ్బులు కూడా దన్నుకోవడం జరిగింది. నిజంగా చెప్పాలంటే ఈ రోజు కుల వృత్తులు చేసేది మాదిగలయ్యా, మా కుల వృత్తులు మీరు ఎలా తీసుకుంటారనేది కూడా నేను సూటిగా అడుగుతున్నాడు. తక్షణమే ఎంఆర్ఓ గారికి నేడు మా yemmiganur ఎంఆర్ఓ గారికి కూడా మెమరాండం ఇవ్వడం జరిగింది. దీనిపైన విచారణ చేయండి, అవసరమైతే గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా మా జైభీం ఎంఆర్పిఎస్ సంఘం వెళ్ళి ఈ బాధితులందరూ కూడా న్యాయం చేసేంత వరకు కూడా మేము పోరాటం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరైతే ఆధిపత్య కులాలు లెదర్ సొసైటీలోన తార్కేశ్ రఘునాథ్ ఉన్నారో సొసైటీ నుంచి వెంటనే వాళ్ళ సభ్యత్వాన్ని కూడా రద్దు చేసి మా మాదిగలను కూడా చైర్మన్లు చేసి మేమే ఎక్స్పోర్ట్గా చేసే విధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా మరి బాధ్యత చేపట్టాలని కూడా మరి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా ఇక్కడ చాలా మంది.